హాయ్ అందరికీ, welcome to my channel. నేను మీ GiriJyothi. టేస్టీ పన్నీర్ రోల్ ని ఇంట్లోనే సింపుల్ గా టేస్టీగా ఎట్లా చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తున్నా. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. పన్నీర్ రోల్ కోసం ఒక ప్యాన్ లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో కొంచెం కారం, ఉప్పు, పసుపు, ధనియా పౌడరు, జీరా పౌడర్ వేసి ఇది ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో పన్నీర్ను వేసి వీటిని ఫ్రై చేసుకోవాలి. ఉప్పు, కారం, మసాలాలు పన్నీర్కి పట్టేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ పన్నీర్ను నేను ఇంట్లోనే రెడీ చేసుకున్నా. ఈ పన్నీర్ రెసిపీ నా ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. పన్నీర్ బాగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు తీసి పక్కన పెట్టి ఇదే ఆయిల్లో కొంచెం జీలకర్ర, ఇది కొంచెం ఫ్రై అయినాక ఇందులో అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిర్చి, క్యాప్సికమ్ ఇవన్నీ వేసి ఇవి లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసి ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ధనియా పౌడరు, జీరా పౌడరు, పసుపు, ఉప్పు, కారం వేసి వీటన్నిటిని మరికొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ముందే ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసి ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసి మంటను లో ఫ్లేమ్లోకి మార్చి కొద్దిసేపు ఫ్రై చేసిన తర్వాత ఇందులో ఇష్టం ఉన్న వాళ్ళు చీజ్ వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. చీజ్ను బాగా ఇష్టపడేవారు ఇంకొంచెం ఎక్కువ చీజ్ వేసుకొని స్టవ్ ఆపేసేయండి. ఇది స్టవ్ ఆపేసిన తర్వాత మూత పెట్టి వదిలేస్తే చీజ్ అనేది కరుగుతుంది. నేను ఆల్రెడీ చపాతి పిండి ముందే కలిపి పెట్టుకున్నా. దీన్ని చిన్న బాల్స్ లాగా చేసుకొని ఫస్ట్ చపాతీ లాగా చేసుకొని సన్నం చేసుకోవాలి. చపాతీ లాగా చేసుకున్న తర్వాత దీనిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసి ఆయిల్ అంతా దీనికి స్ప్రెడ్ చేయాలి. తర్వాత దీనిపైన కొంచెం పొడిపిండి కూడా వేసి పొడిపిండిని కూడా చపాతీకి మొత్తం స్ప్రెడ్ చేసి ఇట్లా రోల్ చేసి నేను ఎట్లా చేస్తున్నా చూడండి. మళ్ళీ ఒకసారి అట్లా మొత్తం ప్రెస్ చేసి కొంచెం సన్నగా పొడుగ్గా వచ్చేటట్టు చూసి దీన్ని రౌండ్గా చూడండి, నేను ఎట్లా చుడుతున్నా అట్లనే చుట్టండి. ఇట్లా చపాతీ చుట్టడం వల్ల చపాతీ అనేది పొరలు పొరలుగా వస్తుంది. దీన్ని సన్నగా చపాతీ లాగా చేసుకోవాలి. మరీ సన్నం కాకుండా మరీ మందం కాకుండా మీడియం సైజులో చేసుకోండి. చపాతీకున్న పిండి అంతా తీసేసిన తర్వాత పెంకను హీట్ చేసుకొని దానిపైన కొంచెం ఆయిల్ వేసి ఈ చపాతీని వేసి ఒక సైడ్ కాల్చిన తర్వాత మరోవైపు దీన్ని తిప్పి మరోవైపు కూడా మంచిగా నీట్గా కాల్చుకోవాలి. ఎక్కువ మాడిపోకుండా చూసుకోండి, టేస్ట్ అనేది పోతుంది. దీన్ని మరోవైపు కొంచెం ఆయిల్ వేసి రెండు వైపులా ఆయిల్ వేసి మంటను హైలో పెట్టకుండా మీడియంలోనే పెట్టి వీటిని కాల్చుకోవాలి. అప్పుడే మాడకుండా మిగతావన్నీ కూడా ఇట్లనే చపాతీలు చేసుకొని దీనిపైన పన్నీర్ కర్రీని పెట్టి వీటిని రోల్ చేసి పెట్టుకోవాలి.
చపాతీలు నీట్గా కనిపిస్తాయి.
దీన్ని పిల్లలకు ఇంట్లో ఎప్పుడు ఒకే రకమైన స్నాక్స్ కాకుండా ఇలాంటి వెరైటీ స్నాక్స్ చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. పన్నీర్ కూడా హెల్త్ కి చాలా మంచిది. వారంలో కనీసం 2 సార్లు అయినా ఇట్లా పన్నీర్ను పిల్లలకు చేసి పెట్టండి ఇంట్లో. కాల్షియం ఇందులో ఎక్కువ ఉంటుంది కాబట్టి పిల్లల హెల్త్ కి చాలా మంచిది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా మంచిది. ఈ రెసిపీ మీకు నచ్చితే like and subscribe my channel. Thank you.